హాయ్ ఎస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. కోటా కాటన్ శారీస్ అండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క శారీ అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ఇది ఒక ఇంకొక కలర్ అన్నమాట. దీని పళ్ళు వచ్చి ఇలా వచ్చింది. పెయింటింగ్ కదా, చాలా మందికి ఇష్టం ఉంటుంది హ్యాండ్ పెయింటింగ్స్కి. ప్రత్యేకంగా ఆర్డర్ ఇచ్చి కూడా చేయించుకుంటూ ఉంటారు శారీస్ మీద, బ్లౌజెస్ మీద. ఇప్పుడు మనకేంటంటే ఆల్రెడీ ఇలా వచ్చిందనమాట. ఈ లైట్ గంధం కలర్కి, గంధమేనా మెంతి కలరా సంథింగ్ ఒక కలర్కి మంచి కాంబినేషన్ ఇచ్చారు. ఆ పింక్ అక్కడ వచ్చినందువల్ల హైలైట్ అయింది బాగా, కొట్టొచ్చినట్టు వైట్ అండ్ పింక్ కనిపిస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే కోటా కాటన్ అండి, వెంకటగిరి వెంకటగిరి కోటా కాటను. తర్వాత టూ సైడ్స్ అయితే ఇలాగ బార్డర్స్ వచ్చేసాయి. పళ్ళు ఇలా ఇచ్చేసారు. దీనికి మామూలుగానే ప్లెయిన్ బ్లౌజ్ అనమాట. ఇలాగా బ్లౌజ్ వచ్చి ప్లెయిను, జస్ట్ హ్యాండ్స్కి ఇదిగో ఇలాగా మనకు శారీలో ఏం డిజైన్ వచ్చిందో అలాగా హ్యాండ్స్ వరకు ఒక ఫ్లవర్ అయితే ఇచ్చేసారు సింపుల్గా ఉండడానికి. కోటా కాటన్ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు మరి వాళ్ళకైతే ఇదొక మంచి అవకాశమే అనుకోవాలి. కోటా కాటన్లో చాలా ఉన్నాయి, పెయింటింగ్ ఉన్నాయి, వితౌట్ పెయింటింగ్ కూడా చాలా ఉన్నాయి. నేను ఒక్కొక్కటి అప్లోడ్ చేస్తున్నాను. ఎవరికైనా ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే నాకు Trusty Collection నంబర్కి కానీ వాట్సాప్ చేస్తే మీకు ఏ కోటా కాటనా లేకపోతే మంచి కాటనా, మళ్ళీ లేకపోతే వన్ ట్వంటీ కౌంట్ కాటన్ ఏమన్నా కావాలి అని అంటే, నిజంగా ఊరికే చూడటానికైతే కాదండి, నిజంగా కొనాలని ఉద్దేశం ఉన్న వాళ్ళు మాత్రం మీరు నాకు వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసి హాయ్ అని పెట్టేసేసి మీరు కానీ అడిగితే నేను కంపల్సరీగా మీకు పిక్స్ అయితే పంపిస్తూ ఉంటాను. Thousand fifty rupees free shipping అండి. వీటిలో కలర్స్ అయితే మీరు Trusty Collection ఛానల్లో చూస్తే ఇంకా కలర్స్ ఒక్కొక్కటి ఆల్రెడీ ఒక త్రీ ఫోర్ కలర్స్ అయితే సేమ్ వాటిల్లో పెట్టేస్తున్నాను. వాటిలో కొన్ని అయిపోయి ఉన్నాయి, కొన్ని అవ్వలేదన్నమాట.